Down Superintendent! Down, down principal! Down, down principal! నశించాలి రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. అవుట్సోర్సింగ్ ఉద్యోగాల జీవితాలతో చెలగాటమాడుతున్న నిర్లక్ష్యం నశించాలి. ప్రభుత్వ వైద్య అధికారుల నిర్లక్ష్యం కల్పించాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీవితాలు జీతాలు వెంటనే.
అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల జీతాలు, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల జీతాలు, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే. Down down D C S, down down D C S. జీతాలు వెంటనే, జీతాలు వెంటనే, జీతాలు వెంటనే.
అవుట్సోర్సింగ్ జీవితాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం.
ఉద్యోగస్తులకు ఉద్యోగ భద్రత
జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం.
నశించాలి.
Down down D M H O, down down superintendent, down down D C H.
Down down D M H O, down down superintendent, down down D C S.
తక్షణమే కల్పించాలి అవుట్సోర్సింగ్ ఉద్యోగ భద్రత వెంటనే.
జీతాలు, మా జీతాలు ఇప్పించాలి.
ఇవ్వండి.
సిగ్గు సిగ్గు, పదహైదు నెలలుగా జీతాలు ఇవ్వకపోవడం అంటే సిగ్గు సిగ్గు, పదహైదు నెలలుగా జీతాలు ఇవ్వకపోవడం అంటే.
సిగ్గు సిగ్గు.
చెల్లించాలి పెండింగ్ అవుట్ సోర్సింగ్ జీతాలు వెంటనే. చెల్లించాలి పెండింగ్ అవుట్ సోర్సింగ్ జీతాలు వెంటనే. పోరాడతాం పోరాడతాం, పెండింగ్ ఉన్న జీతాలు ఇచ్చేంత వరకు పోరాడతాం పోరాడతాం, అవుట్ సోర్సింగ్ జీతాలు ఇచ్చేంత వరకు. కల్పించాలి అవుట్ సోర్సింగ్ సిబ్బందికి భద్రత వెంటనే. సిగ్గు సిగ్గు, ఇంతవరకు పదహైదు నెలల జీతాలు చెల్లించకపోవడం అంటే.
మరి అవార్డు చెప్పండి. రాము చెప్పు, అవార్డు చెప్పాలి కదా నువ్వు.
జెండాలు పైకి ఎత్తుకో, జెండాలు పైకి ఎత్తుకో.
జర్నలిజంలో క్లారిటీ సర్లా.
నశించాలి అవుట్ సోర్సింగ్ సిబ్బంది పట్ల కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం.
ఆప్కాస్ ఆప్కాస్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఈ పద్ధతికి కూడా పదహైదు నెలలు పదహైదు నెలల నుంచి ఇరవై నెలలు గడుస్తున్నా కూడా వాళ్ళకు ఇంతవరకు జీతాలకు ఇవ్వకపోవడం చాలా బాధాకరము. ఎందుకంటే ఎక్కడో రెండు మూడు జిల్లాలలో జరిగినటువంటి తప్పిదం వల్ల వీళ్ళ జీతాలు కూడా ఆపడం అనేది చాలా బాధాకర విషయం. ఈరోజు జీతాలు లేక వాళ్ళ జీవనం గడపలేక కొన్ని మంత్లీ వారిగా ఫైనాన్సులు తీసుకొని కట్టలేక మన ఈ ఈ మధ్య కాలంలో పాడేరులో కూడా ఒక మహిళ కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఆప్కాస్ కు సంబంధించినటువంటి ఆ యొక్క వెబ్సైట్ ను ఓపెన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి డిసిహెచ్ఎస్ కానీ, డిఎంహెచ్ఓ కానీ, అదేవిధంగా సూపరింటెండెంట్ గారు కానీ, కాలేజ్ ప్రిన్సిపాల్ అయినా సరే మీరు కూడా వీళ్ళ వైపున, ఎందుకంటే వీళ్ళు మీ దగ్గర ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి ప్రతినిత్యం ఈ పద్ధతి కూడా రెండు సంవత్సరాలు గడుస్తున్నా కూడా వాళ్ళు జీతాలు లేకుండా పనిచేస్తున్నారు కాబట్టి తక్షణమే మీరు వాళ్ళకు వైపు నిలబడి వాళ్ళ సమస్య పరిష్కారానికి కూడా మీ వంతుగా కృషి చేసి ఈ రాష్ట్రం పైన, ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన నమ్మకం ఉంది కాబట్టి ఈ నిరుద్యోగ వీళ్ళకు తక్షణమే మీరు జీతాలు పడే విధంగా ఒత్తిడి తేవాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. లేని పక్షంలో ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో సెక్రటరియట్ ఆఫీస్ కూడా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ ఇక్కడ ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కలుపుకొని కూడా తక్షణమే మేము సెక్రటరియట్ కూడా ఇరవై ఒకటవ తేదీన కూడా ముట్టడి కార్యక్రమం చేపడతాం. దానికి దానికి కూడా ఈ ప్రభుత్వ అధికారులే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి మరొకరు ఎవరన్నా ఆత్మహత్యలు చేసుకున్నా కూడా దానికి ప్రభు ప్రభుత్వ హత్యలుగానే మేము పరిగణిస్తున్నాం. కాబట్టి ఇంకొకరు హత్యలు జరగకూడదు, ఆత్మహత్యలు జరగకూడదు అంటే తక్షణమే మీరు పెండింగ్ ఉన్న జీతాలను మంజూరు చేసి వాళ్ళ యొక్క ఉద్యోగాలకు తక్షణమే భద్రత కల్పించాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. నాగరాముడు, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి. అధికారానికి రాజీనామా చేయండి. ఎందుకంటే మీరు మీ తోటి పనిచేసే ఉద్యోగస్తులకే మీరు బరి మీరు సమస్యలు తీర్చలేకపోతే ఎందుకు మనకు ఈ డిసిహెచ్ అనే పేరు మనం ఎందుకు చెప్పుకోవాలి, సూపరింటెండెంట్ అనే పేరు మనం ఎందుకు చెప్పుకోవాలి, కాలేజ్ ప్రిన్సిపాల్ అనే ఒక పేరు ఎందుకు చెప్పుకోవాలి, డిఎంహెచ్ఓ అనే పేరు మనం ఎందుకు ఎందుకు చెప్పుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు మిమ్మల్ని మేము సమూహంగా అడుగుతున్నాం. మీ దగ్గర ఎనభై మంది ఎనభై మంది కార్మికులు పనిచేస్తుంటే వాళ్ళు పొట్టలు కొడుతున్నారు అనేది చాలా బాధాకర విషయం. మీరు కూడా తక్షణమే దీన్ని ఒత్తిడి తీసుకురావాలని మిమ్మల్ని విన్నపం చేస్తున్నాం తప్పితే మిమ్మల్ని తప్పు పట్టాలని కాదు. మీరు కంపల్సరీగా వీటిపైన వీళ్ళందరినీ కూడా మేము వాళ్ళకి అండగా ఉంటామని చెప్పేసి ఎవరైతే మీరు సూపరింటెండెంట్ గారు ఏ విధంగా లెటర్ కొట్టారో డిసిహెచ్, డిఎంహెచ్ఓ, కాలేజ్ ప్రిన్సిపాల్ కూడా లెటర్ కొట్టి హెల్త్ డిపార్ట్మెంట్ సెక్రటరేట్ కూడా వీళ్ళు మంజూరు చేయాలి. చేయకపోతే కంపల్సరీగా మీ ఆఫీసులో ముందు ముట్టడి చేస్తాం. అవసరమైతే మీ ఇండ్ల దగ్గర కూడా వచ్చి కూర్చుంటాం, ఎటువంటి అభ్యంతరం లేదు. కాబట్టి తక్షణం వీళ్ళకు వీళ్ళ యొక్క జీతాలు మంజూరు చేయాలి. లేదంటే మీ నెల మీకు వచ్చేటువంటి జీతాలలో కంపల్సరీగా నెల ఒక నెల బంద్ చేసినా సరే వాళ్ళ జీతాలు మీరు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు మీ దగ్గరనే పనిచేస్తున్నారు, మీ కుటుంబంలోనే పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళ జీతాలు మంజూరు చేయకపోతే మాత్రం మీ ఆఫీసుల ముందు కంపల్సరీగా ముట్టడి చేస్తాం. పదహైదు నెలల నుంచి ఇరవై నెలల వరకు జీతాలు ఇవ్వకపోవడం అంటే అంటే అంత ఈ విషయం కాదు. వాళ్ళేమికి నెలకు పదమూడు వేల జీతం వస్తుందంటే ఈరోజు ఎంత దారుణంగా ఉంటుందో చెప్పండి. మిమ్మల్ని కూడా మేము మేము మిమ్మల్ని ఫోన్లో కూడా సంప్రదించడం జరిగింది. మేము అనేది ఏంటంటే చిన్న విషయము, పదహైదు నెలల నుంచి వాళ్ళకి జీతాలు రావడం లేదు. ఆప్కోస్ అవుట్సోర్సింగ్ కింద డిసిహెచ్ఎస్ కిందనే వాళ్ళు రిక్రూట్మెంట్ జరిగారు జరిపారు.
కర్నూలు
కర్నూలు డిసిహెచ్ఎస్ గానే జరిపారు, ఉమ్మడిగానే జరిపారు. కానీ ఇంతవరకు వాళ్ళు మన దగ్గరనే అయితే పనిచేస్తున్నారు, మన హాస్పిటల్లో పనిచేస్తున్నారు, మన కాలేజీలో కూడా పనిచేస్తున్నారు. ఇంత
జిల్లాలో ప్రకారంగా మనకు రిక్రూట్మెంట్ జరిగినాయి. అది first phase, second phase, third phase ప్రకారంగా అంచెలంచెలుగా నియామకాలు జరిగిన తర్వాత ఒక పద్ధతి ప్రకారంగా వాళ్ళ యొక్క శాలరీస్ మంజూరు చేసే ఒక విధానం ఉంటుంది. ఆ విధి విధానాలు జరిపేటప్పటికీ ఎలక్షన్ కోడ్ రావడంతో వాళ్లకు ఆలస్యమైనటువంటి మాట అయితే వాస్తవమే. కానీ ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఈ ప్రాసెస్ని టేకప్ చేసి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వాళ్ళకు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి, ఎవరైనా కూడా మధ్యతరగతి నుంచి నిరుపేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఈ ఆప్కాస్ ఉద్యోగులు మాక్సిమం ఉంటారు. ఒక నెల జీతం ఆగినా కూడా చాలా మనిషికి కష్టమే. కానీ వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మేము కూడా ఆ సమస్యను మా సమస్యగా నెత్తి మీద వేసుకొని ఖచ్చితంగా మా పై అధికారులకు తెలియజేసి ఆ విధి విధానాలు కరెక్ట్గా త్వరితగతిన పూర్తయ్యే విధంగా పూర్తిగా సహాయక సహకారాన్ని అందించి తప్పకుండా వాళ్లకు న్యాయం జరిగే విధంగా మా వంతు కృషిని తప్పకుండా చేస్తామని మీకు హామీ ఇస్తున్నాము.
ఒకటి సార్, డిపార్ట్మెంట్కు ఒక రిక్వెస్ట్ సార్.
కానీ
హెల్త్ డిపార్ట్మెంట్ అనేది మేము కూడా లేచిన ఉద్యమాలు చేసేవాళ్ళమే. మొత్తం బంధించిన హాస్పిటల్ కానీ మెడికల్ స్టోర్లు కానీ ఎక్కడే కానీ బంద్ ఉండదు. అట్లాంటిది వీళ్ళకు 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 ఎనభై ఉద్యోగాలకు ఎలక్షన్ కోడ్ అడ్డం వచ్చిందనే వాస్తవం అది అసలు అసలు వాస్తవం కాదు.
డిపార్ట్మెంట్
ఎందుకంటే అలాంటి అలాంటి అధికారులు ఉన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి గతంలో కూడా వాళ్ళు కూడా హెల్త్ డిపార్ట్మెంట్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపారు కాబట్టి వైద్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు వాళ్ళు గతంలో కూడా.
విద్యకు వైద్యానికి పెద్దపీట వేశారు. కానీ ఇవి ఫైనాన్స్తో ముడిపడినటువంటి విషయాలు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఇది చేయాలంటే కంప్లీట్గా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి లెవెల్లో అప్రూవ్ చేసుకొని అవన్నిటికీ కోర్ట్స్ వాళ్ళన్నిటికీ ఈ డిస్ట్రిక్ట్ ఎస్ట్వెల్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్లో దీనికి పూర్తిగా ఆ ప్రొసీజర్ ఉంటుందన్నమాట. వాళ్ళకు ఒక్కొక్క డీటెయిల్స్ ఎంచి వాళ్ళందరికీ అప్రూవల్ తీసుకొని తర్వాత ఇచ్చే విధానం అంటే ఆ విధానంలో విధి విధానాల్లో జరిగినటువంటి లోపమే కానీ వీళ్ళకి అన్యాయం చేసే విధంగా అయితే ఏ అధికారి ప్రభుత్వ పరంగా అయితే ఉండరు.
సార్
ఖచ్చితంగా మేము ఇప్పుడు కూడా మీరు మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి తప్పకుండా మా వంతుగా మేము పై అధికారులకు తెలియజేసి దీనిలో త్వరితగతిన వాళ్ళకు ఈ శాలరీస్ అందే విధంగా తప్పకుండా కృషి చేస్తాము. ఏమంటే ఉమ్మడి జిల్లాలో కంపల్సరీగా కర్నూలు వాళ్ళకే ఈ అడ్మినిస్ట్రేషన్ ఉంది కాబట్టి నంద్యాల కొత్త జిల్లా, దీంట్లో అడ్మినిస్ట్రేటివ్ బాగుంది. కానీ దీంట్లో మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి సిబ్బంది కూడా ఉన్నారు. వైద్య
ఓకే సార్.